ఆదిలాబాద్ పట్టణంలోని వార్డు నెంబర్ 13వ వార్డు సుభాష్ నగర్ కాలనీలో కాంగ్రెస్ అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో విస్తృత ప్రచారం చేపట్టారు. పార్టీ అభ్యర్థులు ఆత్రం సుగుణక్క పార్టీ గెలుపుతో కలిసి ఇంటింటికి తిరుగుతూ ఈ క్యాంపెయిన్లో నిర్వహించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ సత్యనారాయణ అందిస్తారు.
కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ యొక్క ప్రచార కార్యక్రమం ముమ్మరంగా జరుగుతోంది. ఇక్కడ ఉన్నటువంటి ఒక కాలనీలో వార్డు కౌన్సిలర్ దర్శనాల లక్ష్మణ్ ఆధ్వర్యంలో, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఒక స్థానిక నేతలందరూ కూడా మరి ప్రచారానికి ఒత్తిడి వచ్చారు. ఆ తర్వాత ప్రచార కార్యక్రమం ఎలా ఉండబోతోంది, అలాగే మరి ప్రజలు ఈ యొక్క ఆదిలాబాద్ ప్రజల యొక్క ఆశీర్వాదం ఎలా ఉండబోతుందో మరి మన అభ్యర్థి ఆత్రం సుగుణానికి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఎట్లా ఉంది ఆదిలాబాద్ యొక్క ప్రజల అభిమానం, అలాగే మీకు ఆదరణ? మీరు నిన్న దాదాపుగా ఒక ఏదైతే ఎలక్షన్ కోడ్ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి కూడా మీరు ప్రజల్లో ఉంటున్నారు, ఎలా అనిపిస్తుంది?
దర్శనాల లక్ష్మణ్ అన్న ఈ వాడలో కౌన్సిలర్. నేను ఈ వాడకు రావడం జరిగింది కంది సీన్ అన్న ఆధ్వర్యంలో. మరి నాతో పాటు కార్యకర్తలు, నాయకులు, నా కాంగ్రెస్ కుటుంబం అంతా కూడా నాతో పాటు వచ్చింది ఈ ప్రాంతానికి. ఈ ప్రాంతానికి వస్తే నాకు చాలా ఆనందంగా అనిపించింది. నేను ఈ ప్రాంతం అంతా కూడా ఇక్కడ 13వ వార్డు ఇదంతా తిరుగుతూ ఉంటే అక్కలు అన్నలందరూ కూడా నన్ను ఆశీర్వదించుకొని అక్కున చేర్చుకున్నారు. ఒక మొట్టమొదటిసారిగా ఒక పేదింటి బిడ్డను, ఒక ఇందిరమ్మ ఇంట్లో పుట్టినటువంటి బిడ్డను మొట్టమొదటిసారిగా ఆదిలాబాద్ పార్లమెంటుకు ఒక మహిళకి ఇచ్చిందంటే, మహిళకు ఇస్తే ఒక మహిళ కష్టాలు ఏంటియో తెలుస్తాయి కాబట్టి మేమందరం తప్పకుండా ఒక మహిళను గెలిపించుకోవడానికి చేతి గుర్తుకు ఓటేసి మేము తప్పకుండా గెలిపించుకుంటాం. ఎందుకంటే మేము ఫస్ట్ చూసాం, బీఆర్ఎస్ ఇప్పుడు కింద లేదు మీద లేదు, దానికి వేస్తే మాకు నిధులు రావు, నియామకాలు రావు, అభివృద్ధి అనేది జరగదు. ఒక బీజేపీ ఉంది, 10 సంవత్సరాలు పరిపాలన చేసినలో మాకు ఒరిగింది ఏమీ లేదు. మాకు నిధులు రాలేదు, నియామకాలు రాలేదు, ఉద్యోగాలు రాలేదు, ఉపాధి రాలేదు, మాకు రోడ్లు రాలేదు, నీళ్లు లేవు, మాకు ఏమి కూడా లేవు. మరి మొన్ననే 6 గ్యారంటీలతోటి వచ్చినటువంటి గవర్నమెంట్ మా కాంగ్రెస్ గవర్నమెంట్ రాష్ట్రంలో మేమే ఏర్పాటు చేసుకున్నాం మొన్ననే. ఇప్పుడు కూడా మాకు 6 గ్యారంటీలు గడప గడపకు వస్తున్నాయి. 200 యూనిట్ల కరెంటు ఫ్రీ. ప్రభుత్వం ఏర్పడగానే మాకు 2 రోజులకు ఉచిత ఫ్రీ బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. మేము మా అన్న తమ్ముళ్ళ ఇంటికి, మా అక్క చెల్లెళ్ళ ఇంటికి హ్యాపీగా వెళ్ళి వస్తున్నాం. కిక్కిరిసి పోతుంది బస్సు మాది. గతంలో అంత లేకుండే ఇప్పుడు పెళ్లిళ్ళకు పేరెంటలకైనా కానీ ఛార్జీలు లేకుండా కట్నం చదివిపించేస్తున్నాం అక్క. మేము తప్పకుండా కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తాం. రేవంత్ అన్నకి చేతులెత్తి నమస్కరిస్తున్నాం. కానీ మాకు ఇండ్లు లేవక్క, తప్పకుండా ఇండ్లున్న నీళ్లు మాకు కష్టం అక్క ఎండాకాలం. అవి మాత్రం ఎలక్షన్ కూడా అయినాక మాకు తప్పకుండా మీరు అంత చేస్తారనేసి అంటే మేము ఒప్పుకున్నాం. ఎందుకంటే రేవంత్ అన్న గారు, గౌరవనీయులు రేవంత్ అన్న గారు ఈ ప్రాంతం అంతా ఆదిలాబాద్ అంటేనే వెనుకబడినటువంటి ప్రాంతం కాబట్టి దీని మీద చాలా ఆయన తనకి చాలా ఇంట్రెస్ట్ ఈ ప్రాంతాన్ని అంత అభివృద్ధి చేయడం అనేది. గతంలో పీసీసీగా ఉన్నప్పుడు కూడా, టీపీసీసీగా ఉన్నప్పుడు కూడా ఈ ప్రాంతానికే వచ్చి ఇక్కడే సమావేశం పెట్టుకోవడం జరిగింది. దాని తర్వాత కూడా వచ్చారు 3 సార్లు ఇప్పటికీ.
ఏ ముఖ్యమంత్రి అయినా వచ్చాడా? రాలేదు. గౌరవనీయులు మరి ఈ ఆదిలాబాద్ ఇన్ఛార్జి వర్యులు సీతక్క గారు, ఆమె డైనామిక్ లీడర్, పులిబిడ్డ. ఆమె కూడా ఇక్కడ 4 బీజేపీలు, 2 బీఆర్ఎస్లు, ఒక్కటే ఒక కాంగ్రెస్ వచ్చినప్పటికి కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి, నేను ఈ ప్రాంత బిడ్డలను నేను చూసుకోవాలి, ఈ ప్రాంత సబ్బండ వర్గాలను నేను కలుపుకపోవాలి, అభివృద్ధి చేసుకోవాలన్నట్టు గొప్ప లక్ష్యంతో ఉన్నది. అటు సీతక్క గారు, రేవంత్ అన్న గారు, కంది శ్రీనివాస్ అన్న గారు, నా కాంగ్రెస్ కుటుంబం, మేమంతా కూడా ఇక్కడ అండదండగా ఉన్న మీ ప్రజలకందరికీ మేము సహాయశక్తులుగా సచ్చే వరకు ఈ ప్రజల కొరకు కష్టపడతాం, మా ప్రభుత్వాన్ని నిలబెట్టుకుంటాం, ఈ ప్రజల మధ్యనే ఉంటాం అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది. ప్రజలందరూ కూడా మాకు ఆదరణ చాలా ఇస్తున్నారు, తప్పకుండా గెలిపిస్తాం అనేసి.
ఆదిలాబాద్ ప్రజల ఆదరణ ఎలా ఉండబోతుంది?
అసలు సాధారణంగా సుగుణక్క గారిని అభ్యర్థిగా ప్రకటించినప్పుడు మెల్లమెల్లగా మేము పుంజుకోవడం మొదలుపెట్టినాం. ఇప్పుడు దాదాపు అప్పుడు బీజేపీకి మాకు పోరాటం ఉండే, ఇప్పుడు మేము దాదాపు లీడ్లకు వచ్చినాం. ఒక 4.5% లీడ్ కనిపిస్తుంది స్పష్టంగా. ఈసారి ఒకసారి కాంగ్రెస్కి అవకాశం ఇవ్వాలని ప్రజలు చెప్తున్నారు. ఖచ్చితంగా లక్ష మెజారిటీతో బయటపడబోతా ఉన్నాం. తక్కువలో తక్కువ. సుగుణక్క గారి ఉపాధ్యాయ వృత్తి నేపథ్యం కానీ, ఉద్యమ నేపథ్యం కానీ, కాంగ్రెస్ పార్టీకి ఒక బలమైన యంత్రాంగం నిర్మాణం చేయడం కానీ, ఈ అసెంబ్లీ ఎలక్షన్ల తర్వాత వివిధ పార్టీల నుంచి మా పార్టీలోకి మంచి మంచి నాయకులు, మంచి పేరుని నిస్వార్థ పరుడుగా ఉన్నటువంటి నాయకులు చేరడం కానీ, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి సహకారం చేసినాయి. ఖచ్చితంగా సుగుణక్క గారిని ఎంపీగా గెలిపిస్తాం. అట్లనే ఆదిలాబాద్ నుంచే మొట్టమొదటి దక్షిణ భారతదేశానికి ముఖద్వారం అయినటువంటి ఆదిలాబాద్ నుంచే, ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచే 50,000 మెజార్టీని మేము లక్ష్యంగా పెట్టుకున్నాం, ఓన్లీ ఆదిలాబాద్ అసెంబ్లీ స్థానం నుంచే. సో తప్పకుండా దాన్ని సాధిస్తామనేటువంటి నమ్మకం మాకున్నది. శ్రేణులు ఈ సందర్భంగా ఇంటింటి ప్రచారానికి ఎండనక వాననక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, శ్రేణులు, అభిమానులు వాళ్ళు ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నా. చాలా గొప్ప పని చేస్తున్నారు మీరు, చాలా సంతోషం. ఇంటింటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ లక్ష్యాలను వివరిస్తున్నారు. మా క్యాడర్లు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి మా కౌన్సిలర్ లక్ష్మణన్న కానీ, ఇక్కడ రాహుల్ చంద్ర అన్న కానీ, రఫీక్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి అయ్యాస్ బాయ్ గారు కానీ, ఇక్కడ లోకల్ క్యాడర్, లోకల్ నాయకత్వం, అనేక మంది ముఖ్య నాయకులు కూడా వార్డు నెంబర్ 13లో వాళ్ళు నిరంతరం పార్టీ అభ్యర్థి కోసం కష్టపడుతున్నారు. We are very happy. తప్పకుండా ఆదిలాబాద్ పార్లమెంట్ స్థానాన్ని జనరల్ ఎలక్షన్లో 1989లో నరసారెడ్డి గారు ఎట్లయితే గెలిచిండ్రో మళ్ళీ ఆదిలాబాద్ పార్లమెంటు మీద గడ్డ మీద జెండా ఎగిరేయబోతున్నాం సుగుణక్క గారి నాయకత్వంలో.
ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో విజయదుందుభి మోగిస్తుందని, అలాగే నిన్న సభ సక్సెస్ చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నారు. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఇక్కడ ఆదిలాబాద్ నియోజకవర్గం నుంచి మాత్రం 50,000 మెజార్టీ మాత్రం ఖచ్చితంగా సాధ్యమని చెప్పేసి కంది శ్రీనివాసరెడ్డి చెప్తున్నారు. Over to studio.